ఇంకొకటి అండి, అంటే ఇన్ జనరల్గా సినిమా ఇండస్ట్రీ అంటే ఒక నోషన్ బయట పబ్లిక్లో, సొసైటీలో. అదేంటంటే, అంటే women are what you call used, లేకపోతే విమెన్కి ఎక్స్ప్లాయిట్ చేయడానికి ట్రై చేస్తారు ఫిల్మ్ ఇండస్ట్రీలో విమెన్.
ఏ ఇండస్ట్రీలో లేదండి అది. So people talk about film industry so much because we are always in the limelight. So that is there everywhere in the world. So and it also depends on ఉన్నారు అలాంటి ఇప్పుడు షార్క్స్ లేనిదే వాటర్లో ఉండదు కదా. So all kinds of people are there, but మనం మన లైఫ్ని ఎలా డీల్ చేస్తామో అన్నది important. So there's No అండి, nobody has
You have never faced that? Exploitation ఎప్పుడు మీరు గురి
లేదు. I always had nice people with whom I worked, and ఎవరన్నా కానీ అలాంటి వైబ్స్ ఇచ్చినా కానీ it never crossed నా లైన్లోకి రాలేదు.
మీ పరిధిలోకి రాలేదు.
రాలేదు.
ఓకే. అంటే ఆ మధ్య కూడా ఈ క్యాస్టింగ్ కౌచ్ ఇష్యూ ఒకటి బాగా జరిగింది కదా ఇండస్ట్రీలో, అండ్ మీ టూ అనే మూమెంట్ ఒకటి.
అవును.
సో దాదాపు ఇండియా అంతా వచ్చింది.
అవును.
సో మీరు అంటే ఉమెన్ ఎక్కువ ఫేస్ చేస్తున్నారు ఇండస్ట్రీలో అన్నది బాగా
అంటే సి, it's like women ఎక్కువ ఫేస్ చేస్తున్నారు అంటే women are the beautiful beings on this world. So వాళ్ళని ఎవరన్నా కానీ, if there is a good looking lady, people do that. So మనం మనల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నాము అన్నది very very important. So if you are trying to come and say something to me, you need to tell that person you stay in your limits and you better not cross your line. So ఈ ధైర్యం ఎవ్రీ విమెన్లో ఉండాలి, భయపడకూడదు ఎప్పుడు. సో లేదు, మనకి వాళ్ళు ఇలా అడిగినందుకు, అడిగితే మనం ఒప్పుకోకపోతే మన క్యారెక్టర్ రాదేమో అనుకొని ఫియర్లో ఉంటే it's not right. So you cannot do that. So ఆ ధైర్యం ఒక ఇండివిజువల్లో ఉండాలి అది.
అదే.
So you have to face that and get bold in life.
అంటే కెరీర్ గురించి అని భయపడడం.
భయపడతారు. ఎందుకంటే కొంతమంది ఎలాంటి ప్లేసెస్ నుంచి వస్తారు అంటే ఇది కాకపోతే వాళ్ళకి వేరే లైఫ్ లేదు అన్న అంబిషన్తో వస్తారు. సో వాళ్ళని, I don't know, I mean, I have not actually met anybody who's, అంటే I did meet a few people who faced really bad situations వాళ్ళ లైఫ్లో. కానీ అది ఆ మూమెంట్లో వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితిలో they faced ఏదన్నా చెప్పుకోలేని లొంగిపోతారు.
అదే ఫోర్స్ కి లొంగిపోతారు.
సో ఇదేంటంటే ఇంకోటి ఏంటంటే మనం మనకి ఇంకేమీ లేదు అవకాశం, మనం ఇదే అనుకునే వాళ్ళకి ఎప్పుడు ఆ ప్రెషర్కి లొంగిపోతారనమాట.
ఇదే ఎండ్ ఆఫ్ the world అనుకుంటే.
లేదు, నేను ప్రెషర్కి లొంగకూడదు, నేను ఏదన్నా చేసుకోగలను లైఫ్లో అన్న ధైర్యం ఉంటే మనం ఎప్పుడు ప్రెషర్కి లొంగం.
Yes, correct.
కరెక్ట్. అది ఉమెన్ అలవాటు చేసుకోవాలి మరి సినిమా ఇండస్ట్రీలో.
అంటే చాలా కష్టం అండి ఇది.
బట్
నేను ఇప్పుడు చాలా ఇప్పుడు మాటల్లో చెప్పడం కంటే ఆ మొమెంట్‌లో ఎవరైతే ఉన్నారో they would have faced hell when they went through all these things. So వాళ్ళ గురించి అసలు నేను మాట్లాడలేను. And I cannot even talk about people who actually exploited them also because ఏం చెప్తాం వాళ్ళకి? వాళ్ళ గురించి ఎవరు మాట్లాడతారు?
అవును,
So only thing is మనం ధైర్యంగా we have to be able to tell them that no, no is a no.
మాతో వర్కౌట్ అవ్వదని చెప్పి.
అవును. అవును. అంతే. అంతే.
కానీ బట్ వైసీ వెర్సా అన్నది కూడా ఉంటుంది కదండి. ఇప్పుడు ఎప్పుడు వీళ్ళ వల్నరబిలిటీ, వీళ్ళ తాలూకా నిస్సహాయ స్థితో లేకపోతే వీళ్ళ అవసరమో అదే వాళ్ళని కొంచెం ముందుకి ఈ విషయాల్లో నడిపించే అవకాశం ఎక్కువ ఉంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ అవసరాలు మనిషిని వెంట పెడతాయి కదా.
అంటే ఇప్పుడు అవునండి. ఇప్పుడు ఎలా ఉంటదంటే, ఇప్పుడు మనం ఒక షాప్‌కెళ్ళామననుకోండి. మనకి ఏదో అక్కడ వస్తువు అవసరం. వాడికి డబ్బులు అవసరం. <chuckles> సో, ఇంకా ఇప్పుడు మనం అందులోనే కొనాలా? లేకపోతే మనం ఎన్ని డబ్బులు పెట్టి కొనాలి అన్నది మన డెసిషన్ ఉంటుంది కదా!
ఇది కొనాలా అసలు,
కొనాలా అసలు అన్నది మన డెసిషన్ ఉంటుంది గదా!
ఇది కాకుండా మనం సబ్స్టిట్యూట్ చూసుకోవచ్చా?
యాహ్! సో, కొంతమంది క్యారెక్టర్ చాలా మంచి అద్భుతమైన గొప్ప క్యారెక్టర్స్ ఉంటాయి. కొంతమందికి ఉండవు. దాన్ని <chuckles> వాళ్ళని మనం ఐడెంటిఫై చేసుకొని మన జీవితం మనం నడిపించుకోవాలంతే.
ఎగ్జాక్ట్, నడిపించుకోవాలంతే. ఎగ్జాక్ట్. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఈ మీటూలు మూమెంట్ కానీ లేకపోతే వీటికి అందుకే అవి డ్రాప్ అయ్యాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది విన్ విన్ సిచ్యువేషన్ లాగా అయిపోయింది.
అవును. అవును.
సో నీకు కావాల్సింది నేను ఇస్తాను, నాకు కావాల్సింది నువ్వు ఇవ్వు.
ఆ మీ టూ అయినప్పుడు నా దగ్గరికి ఎవరో వచ్చి ఒకసారి, అమ్మో! మీ లేడీస్‌తో మాట్లాడితే భయమేస్తోంది. మీరు మాట్లాడితే ఎక్కడికో ఇలా చేశారు నన్ను, అలా చేశారు నన్ను అనేస్తున్నారు అని. సో, ఆ సిట్యుయేషన్‌లో I didn't know how to react to it because I'm not I've never faced something like that. So, I'm like, why are you even telling me? I mean, you are guilty. You are probably telling this. So, <chuckles> don't even come to me with something like this అని అనిపించింది నాకు.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇప్పుడు ఎవరు కవర్ అప్ చేసుకునే అవసరం లేదండి. ఎవరికన్నా గాని. కవర్ అప్ చేసుకుంటున్నారు అంటే you know what you are.
Yes, exactly. అంటే మనం దాన్ని ఊరికే కవర్ చేసుకునే పరిస్థితే రాకూడదు.
రాకూడదెప్పుడు.
వచ్చిందంటే you're somewhere you're yielding అని అర్థం, అంతే కదా.
హ్మ్. అవును. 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 అవును.
సో అవన్నీ ఈ మూమెంట్స్ లేడీస్కి ఎప్పటి నుంచో ఫిల్మ్ ఇండస్ట్రీలో.
ఉన్నాయి. కొన్నిసార్లు ఏమైందంటే see, they always say it was అంటే ఇప్పుడు మీకు నచ్చి, నాకు నచ్చి అన్నది ఒకటి తీసుకొచ్చారు వాళ్ళు. <chuckles> లేదు అప్పుడు అగ్రీ చేసింది, లేకపోతే అగ్రీ చేశారు. ఇప్పుడు నేను ఎక్స్‌ప్లాయిట్ చేశాను అంటున్నారు అన్నది. సో, దాన్ని ఎవరు అది కరెక్ట్ ధర్మం చేయలేరు కదా!
జస్టిఫై చేయలేరు. చేయలేరు.
ఇదిప్పుడు.
ఎవరు ఇప్పుడు ఆ మూమెంట్లో ఎవరు ఉండరు కదా, సాక్షులు ఉండరు కదా.
ఆ! సో, దాన్ని దాన్ని ఎలాగా ఆ!
వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు ఇద్దరు అన్నది.
సో, ఇప్పుడు నచ్చి అన్నది ఒక పక్కన పెడితే, ఆ నచ్చడం ఫోర్స్ చేసింది అన్నది దాన్ని ఎలా చెప్పగలరు ఎవరన్నా గాని?
ఎట్లాగా? అవును.
వీళ్ళు కరెక్టా చెప్పలేము. ఇటు మీ తరఫు నుంచి ఆహ్, హ్మ్, ఆహ్, మెన్ వైపు నుంచి వాళ్ళు కరెక్టా అని వాళ్ళంటారు.
మెన్ వైపు నుంచి
లేదు నేను కరెక్టే, నన్ను నచ్చానని చెప్పారు అంటారు. సో, ఇదెలా ఉందంటే వాళ్ళకేంటంటే చెప్పలేదంటే మనకి ఈ రామేమో, ముందుకెళ్ళమేమో అన్న ఒక అవకాశాలు పోతాయేమో.
అవకాశాలు పోతాయేమో.
చిన్న వాళ్ళకి వాళ్ళకి they want to live on this అన్నప్పుడు సో, చాలా డిఫికల్ట్ సిట్యుయేషన్ ఇన్ లైఫ్ అనమాట. చాలా అందరూ అంత స్ట్రాంగ్‌గా దాన్ని డీల్ చేయలేరు బేసికల్లీ.
చేయలేరు. చేయలేరు. Because it's all related to prospects, career.
అవును. అవును. అవును.
So that is where నార్మల్గా చాలామంది లొంగిపోవడం కానీ లేకపోతే లోబడిపోవడం కానీ అంతా it's an atmosphere కదండి.
అవును. అవును. అవును.
All people make the atmosphere.
అవును. అవును.
ఒకళ్ళ వల్ల అవ్వదు కదా.
Absolutely. Absolutely. And cinema industry is so glamorous. ఇందులోకి అంటే ఎట్లాగైనా రావాలి అని అనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో అని.
By hook or crook.
అవును. ఎంతోమంది. అంటే ఈ సినిమా ఇండస్ట్రీ ఇలాంటిది అని మాట్లాడుకుంటారు కానీ ఆ సినిమా ఇండస్ట్రీలోనే లోకి రావాలి. So, that is the glamour of the industry. <chuckles>
Exactly. అలాంటి గ్లామర్ ఇండస్ట్రీలో మీరు మామూలుగా నార్మల్ క్యారెక్టర్లు చేసుకుని ఒక పక్కన ఫ్యామిలీ, పిల్లలు, సంసారం, మళ్ళీ ఇవతల సినిమాలు, మీ ఎలా ఈ బ్యాలెన్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
అంటే ఇది చిన్నప్పటి నుంచి నేను చెప్పాను కదా! నాన్నగారు పోయినప్పటి నుంచి it's like అంటే అది వచ్చేసినట్టుంది. ఇలా లైఫ్ ఇలా మనం లీడ్ చేయాలి. ఏది సీ ఇప్పుడు ఒక చిన్న వాళ్ళకి ఫాదర్ పోవడం, చదువుకుంటున్న వాళ్ళకి అన్న అంటే ఆడుకుంటూ, పాడుకుంటూ ఇంటికొచ్చి అరే! <smacks lips> ఇలా అయిపోయింది అన్న పెద్ద దెబ్బ కంటే ఇంకేముంటది చెప్పండి అసలు.
ఏముండదు.
సో, ఆ టైంలోనే when we could face that ఇంకేదొచ్చినా గాని జస్ట్ అంతకన్నా పెద్దది ఏముంటది ఇంక మన లైఫ్‌లో.
అవును, అంతకన్నా పెద్దది కాదు కదా ఏదొచ్చినా కూడా.
Yeah!
Losing the parent కన్నా father మీరు అన్నట్టుగా అంత చిన్న వయసులో ఆడుతూ పాడుతూ తిరిగే వయసులో
Yes. Yes. That is అవును. ఆ! ఏమి తెలియదు. ఇంటికొచ్చేటప్పటికి he is not there అంటే you can't even digest that fact.
చాలా షాక్ కదా, పెద్ద shock.
అసలు. And then we were very close. So, my father was very close to us and మమ్మల్ని అమ్మ, అమ్మ అని పిలిచి నాకు వాళ్ళ మదర్ పేరు పెట్టి.
అదే ఆడపిల్లలు ఫాదర్కి ఎక్కువ క్లోజ్గా ఉంటారు.
ఆ! సో, he was అంటే లేరు అనేటప్పటికి మాకు చాలా టైం పట్టింది. అసలు ఏంటి he is not దేరా? వస్తారా మళ్ళీ అన్నట్టు. అంటే it was like very traumatic ఆ situation.
బా, yes, exactly, I can understand.
so, ఇంకా అంత ఫేస్ చేసి దాన్నే అంత స్ట్రాంగ్‌గా మేము హ్యాండిల్ చేసి today we are in this stage అంటే see, I am not super స్టారో లేకపోతే నేను పెద్ద పెద్ద వాళ్ళతో కంపేర్ చేసుకుని కానీ, but I am very happy with how my career has panned out. So నాకు చాలా నాకు వచ్చిన సినిమాలు కానివ్వండి, Anand has given me life.
yes.
So నేను చేసుకున్న సినిమాలు కానీ, I'm very very happy. So నాకేవి
మీకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీ వచ్చిందండి. అంటే ఆ క్యారెక్టర్లు ఎలాంటి క్యారెక్టర్లు ఎలాంటి క్యారెక్టర్లు అయితే సత్యకృష్ణ గారిని పెట్టుకోవచ్చు, ఎలాంటివి రాసుకోవచ్చు లేకపోతే అన్నది ఒక మీకు ఒక మార్క్ సెట్ అయింది.
అవును. అవును. బై గాడ్స్ గ్రేస్ ఏదో. హ్మ్. అవును. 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 అవును.
అంటే మీరు ఎన్ని సినిమాలు చేస్తున్నారు ఏడాదికి అవన్నీ పక్కన పెట్టండి, కానీ చేసిన మట్టుకు you are comfortable అని.
అవును. అవును.
అంటే మీరు బాగా బిజీగా ఉన్నట్టేనండి ఇప్పుడు?
ఈ మధ్య కొంచెం మళ్ళీ బాగా బిజీగా ఉన్నానండి. అంటే కరోనా టైం తర్వాత యాక్చువల్లీ I think అందరూ బిజీ అయ్యారు actually.
అందరూ అవును.
So last year was a little lull. కానీ బట్ ఈ అంటే లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ వాస్ గుడ్. ఆ ముందు సంవత్సరం వాస్ కరోనా తర్వాత చాలా విపరీతంగా కంటెంట్ వచ్చేసి కొంచెం డల్ అయింది.
దట్
బట్ లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ కొంచెం మంచి సబ్జెక్ట్స్ వచ్చినాయి.
అవునా?
So yeah! I enjoyed doing whatever characters I did.
Okay.